jr ntr Telugu చిత్రసీమలో టాప్ హీరోగా కొనసాగుతూ ఇప్పుడు పాన్ ఇండియా క్రేజ్ తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్కి ఉన్న ఫ్యాన్ బేస్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ఆయన ఒక స్టేట్మెంట్ ఏదైనా రిలీజ్ చేస్తే బ్లైండ్గా ఫాలో అయిపోవాల్సిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆయన ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అనే చెప్పాలి. అందుకే జూనియర్ ఎన్టీఆర్పై ఎప్పటికీ రాజకీయ రగడ కొనసాగుతూ ఉంటుంది. రాజకీయ నేతలు మాత్రం ఎన్టీఆర్ పేరు తీసుకురాకుండా ఉండలేరు. ముఖ్యంగా మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు కూడా ఎన్టీఆర్ పేరు ప్రస్తావనకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక కీలక టీడీపీ నేత చేసిన కామెంట్స్తో ఎన్టీఆర్ పేరు వైరల్గా మారింది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా జూనియర్ ఎన్టీఆర్పై సోషల్ మీడియాలో ఎటువంటి వార్ జరుగుతుందో మనందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీపై తన స్టాండ్ ఏంటో చెప్పాలని కొందరు, టీడీపీ తరపున ప్రచారం చేయాలని మరికొందరు వీడియోలు విడుదల చేయగా రకరకాలుగా ఆయనపై వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా జూనియర్ ఎన్టీఆర్పై పిఠాపురం వర్మ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. గత కొన్ని రోజులుగా జూనియర్ ఎన్టీఆర్పై సోషల్ మీడియాలో ఎటువంటి వార్ జరుగుతుందో అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీపై తన స్టాండ్ ఏంటో చెప్పాలని కొందరు, టీడీపీ తరపున ప్రచారం చేయాలని మరికొందరు వాదిస్తూనే ఉన్నారు. అయితే తాజాగా పిఠాపురానికి చెందిన టీడీపీ నేత ఎస్వీఎస్ఎన్ వర్మ ఓ డిబేట్లో చేసిన వ్యాఖ్యలు వైరల్ అవడమే కాకుండా ఆయనపై తారక్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యేలా చేస్తున్నాయి. ఇంతకీ వర్మ ఏమన్నాడు? రమ్మనండి ఎన్టీఆర్ని, సినిమాలు మానేసి ఫుల్ టైం రాజకీయాల్లోకి ఏదో ఒక పదవి ఇచ్చి కూర్చోబెడతాం. లోకేష్తో ఎన్టీఆర్కి పోలిక ఏముంది? నారా లోకేష్ సిన్సియర్గా పార్టీ కోసం పనిచేస్తున్నాడు. 60 లక్షల సభ్యత్వం చేశారు. పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నారు. కార్యకర్తలు ఎవరైనా చనిపోతే ఇన్సూరెన్స్ ఇచ్చే విధానాన్ని లోకేష్ అమలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం లోకేష్ కీలకంగా మారారు. ఎవరైనా సరే రాజకీయంగా పార్టీ కోసం పనిచేస్తే ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. పార్టీ కోసం త్యాగం చేసే ఉద్దేశం ఉంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు వదిలేసి రావాలని స్వాగతిస్తున్నా. నందమూరి హరికృష్ణకు రాజ్యసభ ఇచ్చారు. నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నారు. రాజకీయాల్లోకి రావాలని ఆ కుటుంబానికి లేని బాధ మిగతా వాళ్ళకి ఎందుకు అని పిఠాపురం వర్మ ప్రశ్నించారు. దీనిపై ఎన్టీఆర్ అభిమానులు గరం గరం అవుతున్నారు. వర్మను ఉద్దేశించి అనేక రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఈ కామెంట్స్తో ప్రస్తుతం వర్మ మరోసారి వార్తల్లో నిలుస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంకొన్ని గంటల్లో ఎన్నికల ఫలితాలు విడుదల కానున్న వేళ సోషల్ మీడియాలో ఈ రచ్చ ఏంటని కొందరు నెటిజన్లు మండిపడుతున్నారు. ఏదేమైనా రాజకీయాలకు దూరంగా ఉన్న ఎన్టీఆర్ పేరును పదే పదే రాజకీయ నేతలు వారి అవసరాల కోసం ప్రస్తావనకు తీసుకురావడం అయితే ఎన్టీఆర్ అభిమానులకు రుచించటం లేదు. గతంలో ఒకసారి పార్టీ కోసం ఎన్టీఆర్ ప్రచారం చేస్తే తనని పూర్తిగా పక్కన పెట్టారని, మళ్ళీ ఇప్పుడు వారి అవసరాలకు ఇలా ఎన్టీఆర్ పేరును పదే పదే వాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలైతే పూర్తయ్యాయి. ఏదో ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. ఇకనైనా ఎన్టీఆర్ పేరును రాజకీయాలకు ముడిపెట్టకుండా ఉంటారా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే.